సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా శనివారం లండన్ చేరుకున్నారు. విజయవాడ గన్నవరం విమానాశ్రయం నుంచి శుక్రవారం రాత్రి పదకొండు గంటలకు లండన్కు బయలుదేరారు. శనివారం ఉదయం ఐదుంబావుకు లండన్లోని లూటన్ ఎయిర్పోర్టుకు చేరుకోవాల్సి ఉండింది. అయితే పొగమంచు కారణంగా వాతావరణం అనుకూలించకపోవడంతో సీఎం జగన్ ప్రయాణిస్తున్న విమానం నెదర్లాండ్స్లోని ఆమ్స్టర్డామ్ విమానాశ్రయంలో దిగాల్సి వచ్చింది. వాతావరణం చక్కబడిన అనంతరం ఆ విమానం తిరిగి లండన్ బయలుదేరింది. అందువల్ల నాలుగు గంటల ఆలస్యంగా ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు సీఎం జగన్ కుటుంబం లండన్కు చేరుకుంది. అక్కడ లూటన్ విమానాశ్రయంలో సీఎం జగన్ కు ప్రవాసాంధ్రుల నుంచి అపూర్వ స్వాగతం లభించింది. సీఎం జగన్ ను చూడగానే జై జగన్ అంటూ అక్కడ వారు చేసిన నినాదాలతో విమానాశ్రయం మారుమోగింది. ఈ సందర్భంగా తనను కలిసిన వైఎస్ఆర్సీపీ యూకే సోషల్ మీడియా సభ్యులకు, అభిమానులకు సీఎం జగన్ పేరు పేరున పలకరించారు. జూన్ నాలుగో తేదీన కనీవిని ఎరుగని రీతిలో ఎన్నికల ఫలితాన్ని ప్రపంచంలో తెలుగు వారంతా చూడబోతున్నారని వైఎస్ఆర్సీపీ యూకే సోషల్ మీడియా సభ్యులు భూమిరెడ్డి కార్తిక్, పాలెం క్రాంతికుమార్ రెడ్డిలు సాక్షికి తెలిపారు. ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి మంచి చేసిన జగనన్న ప్రభుత్వాన్ని కొనసాగించేందుకు పేదలు, మహిళలు, వృద్ధులు సానుకూల ఓటింగ్తో తీర్పు ఇచ్చేశారని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన స్థానాల కంటే అధిక స్థానాలను వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందని, వైఎస్ జగన్ ను మళ్లీ సీఎంగా చూసేందుకు ప్రపంచంలో తెలుగు సమాజం అంతా ఎదురు చూస్తుందన్నారు. సీఎం జగన్ ను కలిసిన వారిలో వైఎస్ఆర్సీపీ యూకే కోర్ కమిటీ సభ్యులు చింతపంటి జనార్దన్, గుర్రం చలపతిరావు, కిరణ్ ఇస్లావత్, వేలూరు సాయితేజ, పి అశోక్ కుమార్, ముడియాల కుమార్ రెడ్డి, దేవరపల్లి చాళుక్య, కొరముట్ల పునీత్, మద్దాల కుమారస్వామి తదితరులున్నారు.